జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ సమీక్షించారు. మంగళవారం ఉదయం కైలాసపురం, శాంతినగర్, కస్తూరినగర్, మాధవధార అంబేద్కర్ కాలనీలో తుఫాన్ పరిస్థితిని సమీక్షించి అధికారులు ప్రజలకు సమాచారం అందించారు. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాన్ని పరిశీలించి అక్కడి పరిస్థితిని సమీక్షించారు. ఇలాంటి సమయంలో కొండ ప్రాంతాల్లో ఉండడం ప్రమాదకరమని, దయచేసి సమీపంలోని నివాసితులందరూ పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కలెక్టర్ కోరారు. స్థానిక సచివాలయంలో సిబ్బంది అందుబాటులో ఉండి ఎలాంటి సహాయ సహకారాలు అందించాలని సూచించారు. పునరావాస కేంద్రాల్లో అన్ని రకాల సౌకర్యాలు కల్పించామని, పరిస్థితి మారే వరకు అందరూ అక్కడే ఉండాలని సూచించారు. మాధవధార అంబేద్కర్ కాలనీలోని వాంబే హౌసింగ్ కమ్యూనిటీలను సందర్శించి అక్కడి పరిస్థితిని పరిశీలించారు. పాక్షికంగా దెబ్బతిన్న గోడను పరిశీలించి అధికారులకు తగు సూచన చేశారు. ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించాలని కలెక్టర్ స్థానిక అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. ఆయన వెంట మండల ప్రత్యేక అధికారి మాధవి, రెవెన్యూ ఇతర అధికారులు ఉన్నారు.
వేరే చోటుకు వెళ్ళండి, ఇక్కడ ఉండొద్దు. అలాగే సార్. రెండు మూడు రోజులు ఉండొద్దు. ఓకే.
ముసలి ఉన్నారు, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా సార్. మరి ఇలాగైతే ఎలాగ సార్, ఇబ్బంది కదా.
అదే చేద్దామమ్మా, రెండు మూడు రోజులు. సరే, రైట్ అమ్మా, మనం వెరిఫై చేసి మార్పిస్తాం.
సార్, ఒక్కసారి వర్షం తగ్గిందంటే ఆఫీసు రమ్మంటే వస్తాం సార్ అందరం కలిసి.
పడిపోతున్నాయి,
వెనక గొట్టాలు ఉన్నాయి.
ఇవి పడిపోతున్నాయి.
ఏరియాలో షిఫ్ట్ చేసాం.
ఓకే, అదే అదే చేస్తాం చేస్తాం, కంగారు వద్దు. మనం పై వాళ్ళకి తెలియజేసి.
మనకి మాత్రం బిల్డింగ్ మాత్రం చాలా ఈసారి మాత్రం చాలా కేర్ తీసుకోవాలి. ఆయన చాలా ప్రయత్నాలు చేశారు సార్, మాకు బాగా సపోర్ట్.
ఓకే ఓకే
సైడ్
రెండు మూడు రోజులు బయట ఉండండి. పైనుంచి నీళ్ళంతా దిగిపోతుంది. ఆ బ్లాక్, ఆ బ్లాక్, ఈ బ్లాక్ బాగానే ఉందా?
కొంచెం.